బిస్మిల్లాహిర్రహ్మానిర్రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మీకు తెలుసా, ఇస్లాంలో స్త్రీకి ఎంత ఉన్నత స్థానం ఉందో? అల్లాహ్ సుబ్హానుహు వ తఆలా ఆమెకు ఎంతో గౌరవం, రక్షణ మరియు ప్రత్యేకమైన బాధ్యతలను ఇచ్చాడు. ఈ జీవితంలో మన లక్ష్యం ఏమిటంటే అల్లాహ్ యొక్క ప్రీతిని పొంది స్వర్గాన్ని సంపాదించుకోవడం. అయితే దానికోసం మనం కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి మరియు ఆచరించాలి. ఒకటి, దివ్య ఖుర్ఆన్ నుండి హెచ్చరిక మరియు ప్రేరణ. అల్లాహ్ మనకు ఖుర్ఆన్లో ఎంతో స్పష్టంగా మార్గదర్శనం చేశాడు. మన కళ్లను, మన పవిత్రతను కాపాడుకోవడం గురించి ఆయన ఇలా సెలవిచ్చాడు. వకుల్లిల్ ముఅ్మినాతి యగ్దుద్న మిన్ అబ్స్వారిహిన్న వయహ్ఫజ్న ఫురూజహున్న. మరియు విశ్వసించిన స్త్రీలకు చెప్పు, వారు తమ చూపులను కిందికి ఉంచుకోవాలి మరియు తమ మానాన్ని కాపాడుకోవాలి. దివ్య ఖుర్ఆన్ సూరాహ్ అన్నూర్ ఇరవై నాలుగు ఆయత్ ముప్పై ఒకటి. ఈ వచనం మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని బోధిస్తుంది. హరామంటే నిషిద్ధమైన కార్యాలు మన చూపుతోలి ప్రారంభమవుతాయి. మనం మన కళ్లను అదుపులో పెట్టుకుంటే మన హృదయాన్ని మరియు మన పవిత్రతను కాపాడుకోగలం. రెండవది, హదీస్ నుండి మార్గదర్శనం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మనకు స్వర్గాన్ని చేరుకునే సులభమైన మార్గాన్ని చూపించారు. ఒక స్త్రీ తన ఐదు వేళ్ల నమాజులు చేస్తే, రమదాన్ నెల ఉపవాసాలు పాటిస్తే, తన మానాన్ని కాపాడుకుంటే మరియు తన భర్తకు విధేయురాలిగా ఉంటే ఆమె స్వర్గంలోని ఏ ద్వారం నుండైనా ప్రవేశించవచ్చు. హదీస్ అహ్మద్ ఇబ్న్ హిబ్బాన్. ఈ హదీస్ మనకు ఎంతో స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుందో చూడండి. మనం చెయ్యాల్సింది ఈ నాలుగు విషయాలు మనం హరాం నుండి దూరంగా ఉండటానికి మరియు అల్లాహ్కు దగ్గరవ్వడానికి సహాయపడతాయి. ప్రియమైన సోదరీమణులారా, మన చుట్టూ ఉన్న ప్రపంచం మనల్ని హరాం వైపు లాగుతోంది. సామాజిక మాధ్యమాల్లో మన దుస్తులు, ప్రవర్తన, మాటలు ఎలా ఉండాలో మనల్ని ప్రలోభపెడుతున్నాయి. జ్ఞాపకముంచుకోండి, మన అందం లోపల నుండి వస్తుంది, బయట నుండి కాదు. మన దుస్తులు, మన మాటలు, మన నడవడిక అన్నీ అల్లాహ్కు ఇష్టమైన విధంగా ఉండాలి. హరాం నుండి దూరంగా ఉండండి. అనవసరమైన చాటింగ్లు, నిషిద్ధమైన సంబంధాలు, ఇస్లాంకు వ్యతిరేకమైన దుస్తులు మరియు ప్రవర్తన ఇవన్నీ మన మనశ్శాంతిని దూరం చేస్తాయి.
ప్రేరణ పొందండి. ప్రతిరోజు అల్లాహ్ను జిక్ర్ మరియు ఆయనకు ప్రార్థించండి. మీరు తప్పులు చేసినప్పుడు వెంటనే పశ్చాత్తాపపడి అల్లాహ్ను క్షమించమని అడగండి. మన లక్ష్యం ఒక్కటే, అల్లాహ్ ప్రీతిని పొందడం. అల్లాహ్ మనల్ని సరైన మార్గంలో నడిపించుగాక, మనల్ని హరాం నుండి కాపాడుగాక. ఆమీన్. ఇస్లాంలో ఉన్న ధార్మిక విషయాలను ప్రతిరోజూ తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఏఎస్వి యాప్ని ప్లేస్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేయండి.